ఒక మహారాజు ఆయనను వెతుక్కుంటూ వచ్చిన ఒక మహర్షికి విందు ఏర్పాట్లు చేశారు. ఒక గ్రద్ద పామును చంపి తీసుకెళ్తున్నది. ఆ పాము నుండి ఒక చిన్నపాటి విషపు చుక్క రాజుగారు ఏర్పాటు చేసిన విందు భోజనంలో పడింది. అది రాజుగారు గమనించలేదు. వచ్చిన ఋషి ఆ భోజనం భుజించాక మరణించారు. రాజుగారు చాలా విచారంగా ఉన్నారు.
మన పాపాల చిట్టా రాస్తున్న చిత్రగుప్తులు ఈ పాపపు లెక్క ఎవరికి వేయాలో అర్థం కాక యమధర్మరాజును అడిగారు. గ్రద్ద పామును తీసుకుపోతున్నది పాము నుండి విషం పడడానికి దానికి సంబంధం లేదు. పాము చనిపోయింది, పాముకు సంబంధం లేదు. రాజుకు విషం పడడం తెలియదు, ఆయనకు సంబంధం లేదు. మరి ఎవరికి రాయాలి ఈ పాపపు లెక్క అని అడిగారు.
Yamadharmaraju వేచి చూడు, నీకే తెలుస్తుంది అని అన్నారు. కొన్ని రోజుల తరువాత ఋషులు కొంతమంది రాజ్యానికి దారి కోసం ఒక పూలమ్ముతున్న ఆమెను అడిగారు. ఆమె
జాగ్రత్త, రాజుగారికి ఋషులంటే నచ్చరు, ఆయన చంపేస్తున్నారట అని చెప్పింది.
ఇప్పుడు చిత్రగుప్తులకి పాపపు లెక్క ఎవరికి వేయానో బాగా తెలిసిందే. నిజం లేని నిజం తెలియని పుకార్లు పుట్టించే అంత పాపం మరొక్కటి ఉండదు.